కాదు, ఆ- ఆ- కాదు, ఇప్పుడు అంతకుముందు హెచ్చరికలు వచ్చినాయి కదమ్మా, వర్షం ఉంది, అలర్ట్ ఉండమని రెడ్ అలర్ట్ ఇచ్చిండ్రు. ఎందుకు మాకు మాకందరికి మా ఫోన్లలో అందరికి వచ్చింది, వాతావరణ శాఖ చెప్పింది. ఆ, స- అయితే ఇంకొకటి ఇంకోటమ్మా, సరే లైట్గా పడ్డది అనుకుంటే అప్రమత్తంగా ఉండరా? మరి అప్రమత్తంగా ఉంటే ఎట్లా వస్తుందమ్మా? ఇప్పుడు లైట్గా లైట్గా పడుతుంది అనుకున్నారు, లైట్గా పడితే గింత గింత డ్యామేజ్ అయినప్పుడు సరే సరేనమ్మా, ఇప్పుడు రోడ్లు కట్ అయినాయి, అక్కడ ఇబ్బంది వచ్చింది, ఎక్కడనున్న ఎట్లన్నా మేము ఇది చేస్తున్నాము, ఇంత లోపల ఇస్తాము. కా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి. రోడ్లు ఎత్తమంటలేను, మిషన్లు తెమ్మంటలేను, పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్లు పెట్టమంటలేము. కనీసం వాళ్ళ ఫోన్లకు రెస్పాన్స్ ఇచ్చి ఫలానా విలేజ్కి మేము కరెంటుగా ఈ టైంకి ఇవ్వగలుగుతాము, ఒక ఇది చేయగలుగుతామని ఒక్క టోల్ ఫ్రీ నెంబర్ లేదు, ఒక నెంబర్ లేదు, టోల్ ఫ్రీ నెంబర్ లేదు, ఎవరిని సంప్రదించాలో తెలియదు, కరెంట్ ఏడబోతుందో తెలియలేదు. మీ నెంబర్ చెప్పేసి అక్కడ ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఎప్పుడు కరెంట్ వస్తుంది. ఇప్పుడు ఫోన్లలో కూడా వాళ్ళకి ఛార్జ్ ఛార్జింగ్లు వస్తలేవు, వాళ్ళ ఫోన్లో కూడా అవైలబుల్ లేవు, రో ఊర్లకు ఊర్లు కట్ అయినాయి. మీరు మీరు అవైలబుల్ ఉంచాలి కదా ఫోన్ నెంబరు.
లైన్ మ్యాన్లు
ఇప్పుడు ఇప్పుడు లైన్ మెన్లను మాట్లాడమనుండ్రి, ఒక నెంబర్ ఇయ్యండ్రి. ఏ ఫోన్ వచ్చినా ఏ ఫోన్ వచ్చినా దాన్ని అటెండ్ చేయండి తప్పకుండా. ఏ ఫోన్ వచ్చినా అటెండ్ చేయండి తప్పకుండా, వాళ్ళకు అందుబాటులో ఉండి ఆ కనీసం వాళ్ళకు గి చేస్తామనన్న భరోసా ఇయ్యండ్రి. Okay, right right.
Current ఆడ కాలిపోయింది, బుడ్డి కాలిపోయింది. అది తీసుకోవాలంటే ఎల్సీ కావాలి, ఎల్సీ ఇవ్వాలంటే వాళ్ళు ఫోన్.
అయితే ఒకటి ఇప్పుడు కొచ్చేరు తాండదా అంటున్నారు, గాజులవాయి తాండ, అది ఒక చిన్న ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఒక ఫోన్ చేస్తారు, వాళ్ళ ప్రాబ్లం చెప్తారు, అది ఒకసారి వినండి, ఓకేనా? ఓకే అమ్మ, రైట్. ఓ ఈ నెంబర్కి చేయి, ఇది పరిస్థితి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.